Praise lord. దేవుని నామమున మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వచనం చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదవ వచనాన్ని చదువుకుందాం. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను. అయితే మనం చూస్తే ఈ లోకంలో ఏది కూడా నశించిన దాన్ని ఏ మనిషి కూడా ఎతకడు. ఎందుకంటే దానివల్ల ప్రయోజనం లేదు. దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేనప్పుడు దాన్ని ఏం చేస్తాడు మనిషి? వెతకడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నశించిన దాన్ని వెదకి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆకాశ మహాకాశం అంత పట్టణంత గొప్ప దేవుడు. ఆయన భూమిని, ఆకాశమును, సమస్త జీవరాశులను, సమస్త మానవుల్ని నిర్మించిన దేవుడు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఎందుకు వచ్చాడంటే ఎదకటానికి తన పోలిక చొప్పున తన స్వరూపమునందు మానవుణ్ణి నిర్మించాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తన ఆత్మనిచ్చాడు, తన హృదయాన్ని ఇచ్చాడు, తన మనసునిచ్చాడు. అయితే ఈ మనుషుడు ఏం చేస్తున్నాడంటే దాన్ని పాడు చేసుకున్నాడు. ఎలా పాడైందంటే పాపం వలన పాడైపోయింది. అందుకనే రోమాపత్రిక ఆరాధ్యాయం ఇరవై మూడో వచనం అంటాడు, పాపం వల్ల వచ్చే జీతము మరణం. అయితే ఈ పాపం వల్ల వచ్చింది ఏమైందంటే మనకు మరణం వచ్చింది. అయితే ప్రభు యేసుక్రీస్తు వారు నన్ను కాదు నేను అందరిని కూడా వెతకడానికి వచ్చాడు. అందుకనే రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం అంటాడు, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించును మహిమను పొందలేకపోతున్నాం. అంటే ఎప్పుడైతే పాపంలోకి వెళ్ళామో, పాపంలో జీవిస్తున్నామో, పాపానికి బానిసలయ్యామో, దేవుని మహిమను మనం ఏం చేస్తున్నాం? చూడలేకపోతున్నాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు వెతకడానికి. దానిలో నీవు ఉన్నావు, నేనున్నాను. అయితే ఇక్కడ ఒక వ్యక్తిని చూద్దాం మనం. ఇక్కడ ఈ పంతొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చూస్తే, ఆయన సంచరించు యెరికో పట్టణంలో ప్రవేశించెను. అంటే యెరికో పట్టణం ఉంది. ఆ పట్టణంలో గుండా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు సుంకపు గుత్తదారుడు, అంటే పన్ను చెల్లించి పన్ను కట్టించుకునేవాడు, ధనవంతుడు, జక్కయ్య అను పేరు గలవాడు ఒకడున్నాడు. అతడు ఏం చేస్తుంటాడంటే ధనవంతుడు, తను పన్ను కట్టించుకునే వ్యక్తి, అక్రమంగా పన్నులు చెల్లించ కట్టించుకునేవాడు, బీదలను హేదించేవాడు. అలాంటి వ్యక్తి అక్కడ ఉన్నాడు. అయితే యేసు అటు నుంచి వస్తున్నాడు.
యెరికో నుంచి వస్తున్నాడు యేసుప్రభు వారు. ఈ జక్కయ్య యేసుప్రభు వారి గురించి అంతకుముందు విన్నాడు. బహుశా నువ్వు కూడా వినొచ్చు, ఇనో ఇని ఇని ఉండొచ్చు యేసుప్రభు వారి గురించి. ఆయన ఎవరోలే నాకు కదలే నువ్వు అనుకోని ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి అలా అనుకోవాలా. ఏమనుకున్నాడంటే, యేసు ఎవరని చూడగోరిని కానీ పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట చూడలేకపోయాను. యేసు ప్రభువారిని చూడాలని ఆశ ఉంది, ఆయన పొట్టివాడు. ఆయన మరి జాబ్ చేస్తున్నాడు, పన్ను కట్టించుకుంటాడు, ధనవంతుడై ఉన్నాడు. కానీ ఆయనకు ఒక లోపం ఉంది. ఆ లోపం ఏంటంటే పొట్టివాడు. పొట్టివాడైనందున యేసు ప్రభు చుట్టూ జనసమూహం కూడిండటం వలన చూడలేకపోయాడు. ఈరోజు నువ్వు చూడలేకపోవడం కారణం ఏంది తెలుసా? తన పొట్టి వలన చూడలేకపోయాడు. నీలో పాపం ఉంది, ఆ పాపం నిన్ను పట్టి ఉంది, ఆ పాపం నిన్ను వేలుతుంది కనుక నువ్వు యేసు ప్రభువుని చూడలేకపోతున్నావు. ఎప్పుడైతే నువ్వు నువ్వు నేను పాపినని గుర్తిస్తావో అప్పుడు యేసు ప్రభువుని చూడగలుగుతాం. మనం ఇక్కడ చూస్తే అప్పుడు యేసు ఆ త్రోవన రానై ఉన్నాడని ఉండిన కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ప్రభువుని చూడాలని ఆశ ఉంది, పొట్టివాడు, ధనవంతుడు, ఉద్యోగం చేస్తున్నాడు. అయినప్పటికీ తనలో ఒక ఆశ ఉంది. ఏంటంటే తృప్తి లేని జీవితం. డబ్బు వలన తృప్తి లేదు, తను చేసే ఉద్యోగం వలన తృప్తి లేదు. అయితే యేసు ప్రభువారి గురించి ఆయన కనీసం ఒక్కసారైనా చూద్దామని ఆశ కలిగి ఉన్నది. ఉందా ఈరోజు నీ జీవితంలో ఆశ ఉంటే నువ్వు ధన్యుడివి, ధన్యురాలు కూడా. అయితే ఈయన ఏం చేశాడంటే యేసు ప్రభు వారు మేడి చెట్టు ఒకటి ఉంది, ఆ చెట్టు ఎక్కాడు. ఆ చెట్టు ఏం చేశాడు? ఎక్కాడు. మేడి చెట్టు పెద్దది, లావుగా ఉంటుంది. ఆయన పొట్టివాడినప్పటికీ తనలో ఉన్న ఆశ, తనలో ఉన్న కోరికను బట్టి యేసు ప్రభువుని చూడాలని ఆశ ఉంది కనుక ఏం చేసినాడు? ఈ పొట్టివాడినప్పటికీ ఆ చెట్టు ఎక్కాడు. ఎట్టెక్కగలిగాడు తెలుసా? ఎట్టెక్కగలిగాడు? యేసు ప్రభువుని ముందు పెట్టుకున్నాడు. యేసు ప్రభు అయితే ఎప్పుడైతే చూడాలని ఆశ ఉందో ఆ చెట్టు చిన్నదిగా కనపడింది. ఆ చెట్టుని ఎక్కడానికి పొట్టివాడినప్పటికీ ఆ చెట్టు వైపు చూడలే. చెట్టు వైపు చూస్తే ఎక్కేవాడు కాదు. చెట్టు వైపు చూస్తే అక్కడే కూర్చున్నాడు. వామ్మో, ఈ చెట్టు నేను ఎక్కడ ఎక్క ఎట్టెక్కగలను, ఈ చెట్టు నేను ఎక్కలేనని భావించేవాడు. అయితే యేసు ప్రభు వారు ఏం చేశాడంటే ఎవరో చూడాలని కోరిక కలిగి ఆయన ఏం చేశాడు? ఏం చేశాడు? చెట్టు ఎక్కాడు. అంటే నీకున్న సమస్యలు కానీ, నీకున్న పరిస్థితులు కానీ యేసు ప్రభు వారు కానీ నువ్వు ముందు పెట్టుకుంటే అవన్నీ కూడా చిన్నవి కనపడతాయి. ఇప్పుడు జక్కయ్యకి చిన్న చెట్టులాగా కనపడింది. అందుకనే గబ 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 ఎక్కేశాడు చెట్టు. ఎక్కినప్పుడు ఇక్కడ చూస్తే యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట ఉండవలసిందని ఆయనతో చెప్పెను. యేసు ప్రభు వారికి ఎవరు చెప్పారు జక్కయ్య చెట్టు ఎక్కడని? యేసు ప్రభు వారు ఎక్కడ ఉన్నాడు, జక్కయ్య ఎక్కడ ఉన్నాడు, ఆయన మేడి చెట్టు ఎక్కింది ఎవరు తెలీదు. కానీ నీ నా పరిస్థితులు అన్నీ కూడా యేసు ప్రభు వారికి తెలుసు. అందుకనే ఆ చోటుకు రాగానే ఎప్పుడైతే యేసు ప్రభు ఆ త్రోవను వెళ్తున్నాడని జక్కయ్య ఎక్కి పైకెక్కి కొమ్మ మీద కూర్చున్నాడు. యేసు ప్రభు ఆ చెట్టు కిందకు రాగానే ఏం చేసినా నిలిచి నిలిచి జక్కయ్య త్వరగా రమ్ము, నేను నీ ఇంటికి వస్తానన్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు దేవ యేసు ప్రభు నీ ఇంటికి రావాలని ఆశపడుతున్నాడు. ఆయన చోటిస్తావా? జక్కయ్య చోటిచ్చాడు. ఆయన చూడాలనుకున్నాడు, ఆయన కోరికను తీర్చాడు. ఈరోజు నీ కోరికను కూడా తీర్చాలనుకుంటున్నాడు. నీకెంత సమస్య ఉన్నా అది చిన్నదిగా కనపడిద్ది ఎప్పుడు? యేసు ప్రభు వారు ఉన్నప్పుడు. అది మనం ఇక్కడ చూస్తే అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయన చేర్చుకున్నాను. ఏం చేశాడు? ఎంత గబగబా చెట్టు ఎక్కాడో, ఎంత త్వరగా ఎక్కాడో యేసు ప్రభుని చూస్తూ ఆ చెట్టు గబ దిగేశాడు. అంటే ఈ జక్కయ్య యేసు ప్రభు వారిని ముందు పెట్టుకోవడం వలన చెట్టు ఎక్కింది దిగింది కూడా ఆయన తెలియదు. తర్వాత అనుకుని ఉండొచ్చు, వామ్మో ఈ చెట్టు నేను ఎక్కింది, వామ్మో ఈ చెట్టు నేను దిగింది. ఆ చెట్టును చూస్తే భయపడు. కానీ ఆ భయాలన్నిటి కూడా పోవడం కారణం ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే యేసు ప్రభు ఎప్పుడైతే పిలిచాడో తన హృదయంలో సంతోషం వచ్చిందంట. అంటే దాని దాని ఉద్దేశం ఏంది? తనకు సంతోషం లేదు, తనకు నెమ్మది లేదు, డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది, పనివారు ఉన్నారు, మంచి ఇల్లు ఉంది, మంచి భార్య ఉంది, కానీ ఏమి లేదు, సంతోషం లేదు. ఈరోజు ఈ సంతోషం నువ్వు కావాలనుకుంటున్నావా? ఈ సంతోషం నువ్వు కావాలనుకుంటే ప్రభువైన యేసుక్రీస్తు అని చేర్చుకో. ఈయన చేర్చుకున్నాడు. అందరూ అది చూసి ఈయన పాపైన మనుషుని యొద్ద భోజనం చేయటానికి వెళ్తున్నాడని సనుక్కునరి. ఎప్పుడైతే జక్కయ్య దిగాడో యేసు ప్రభువారిని భోజనానికి ఆహ్వానించాడు. వాళ్ళందరూ ఆ గ్రామస్తులందరూ కూడా జక్కరి జక్కయ్యకి మంచి సాక్ష్యం లేదు. ఆయన ఈ పాపి అయిన ఇంటికి యేసు ప్రభు ఎలా వెళ్తున్నాడు అంటే, జక్కయ్య పాపి అంటే యేసు ప్రభు నీతిమంతుడు. మనం ఆయన దగ్గర నుంచున్నప్పుడు మనం కూడా ఆయన నీతిమంతుడుగా, మనం కూడా పాపులుగా కనపడతాం. అయితే యేసుక్రీస్తు వారిని చేర్చుకుంటే ఆ పాపం అంతా పోతుంది. సనుక్కున్నారు చాలామంది, కానీ జక్కయ్య ఏం పట్టించుకోలేదు. ఇతరులు ఎన్నెన్నో అనుకుంటారండి, అవి మనం పట్టించుకునే అవసరం లేదు. వాళ్ళు ఎవరు మనకి మన పాపం తీసివేయలేరు. ప్రభు యేసుక్రీస్తు వారే. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం భాగం పేదలకు ఇచ్చున్నాను, నేను ఎవని యొద్ద అన్యాయంగా దేనైనా తీసుకునేలా అతనికి నాలుగొంతులు మరలా చెల్లించదని ప్రభు ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిన్నది. దేవుని స్తోత్రం. నా ఇంటికి రక్షణ వచ్చిందండి. నీ ఇంటికి రక్షణ వచ్చిందా?
ఆయన అంటున్నాడు, యేసు ప్రభు వారితో ఒప్పందం చేసుకున్నాడు, నేను ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే నాలుగు రెట్లు చెల్లిస్తాడంట. ఎంత? నాలుగు రెట్లు. అంటే వంద రూపాయలు తీసుకుంటే నాలుగు వందలు, నాలుగు వేలు తీసుకుంటే పన్నెండు వేలు. అంటే ఆయన హృదయంలోకి ఏమొచ్చింది? ఈ డబ్బు వల్ల సంతోషం, ఈ డబ్బు వల్ల ఆనందాన్ని నాకు వద్దని ఏం చేశాడు? తునిప్రాయంగా తునీకరించాడు. జక్కయ్య జీవితం నశి నాశనానికి పోయింది. జక్కయ్య జీవితం నా నశించుతుందని యేసు ప్రభు అందుకని నశించిన దాన్ని వెతకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను. నిన్నే రక్షించడానికి వచ్చింది. నీకోసం ఈ వాక్యం. నిన్ను ప్రేమిస్తున్నాడు యేసు ప్రభువారు. ఆ కల్వరి శిలువలో ప్రభు యేసుక్రీస్తు వారు నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టి రక్తం చిందించాడు. ఆ రక్తం ద్వారా నీ ప్రతి పాపను కడగబడి. మనం ఈ లోకంలో దేవుడు అని ఎంతోమంది చెప్పుకుంటున్నాం. ఏ దేవుడు నిన్ను రక్షించాడా? ఏ దేవుడు నిన్ను ప్రేమించాడా? ఏ దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడా? ఏ దేవుడైనా నశించిన దాన్ని వెతకడానికి వచ్చాడా? వారి సంతోషాలు, వారి సుఖాలు, వాటి కోసమే బతికారే కానీ ఏ మనిషి కోసం ప్రాణం పెట్టడానికి ఏ దేవుడు లేడు. నేటికి యేసు ప్రభువారి సమాధి ఖాళీగా ఉంది. అన్ని సమాధుల్లో వాళ్ళు ఉన్నారు. అన్ని సమాధుల్లో వాళ్ళు ఉన్నారండి. యేసు ప్రభువారి సమాధి ఖాళీగా ఉంది. యేసు ప్రభువారు నిన్ను చేర్చుకోవాలని ఇష్టపడుతున్నాడు. చిన్న ప్రార్థన చేయి. జక్కయ్య తన ఇంట్లో చేర్చుకున్నాడు. యేసు ప్రభువారు ఎవరో చూడాలని ఆయన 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 యేసు ప్రభువారిని చేర్చుకున్నాడు. ఆ మేడి చెట్టు గబగబా ఎక్కేశాడు, దిగేశాడు. అంటే యేసు ప్రభు ముందు ఆ చెట్టు చిన్నపోయింది. నీ సమస్యలు కూడా చిన్నపోతాయి. ప్రభు యేసుక్రీస్తుని చేర్చుకో. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి వందనములు స్తోత్రాలు. ఈరోజు ప్రభా జక్కయ్య గురించి మా గమనాన్ని తీసుకొచ్చినందుకు వందనములు స్తోత్రాలు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. నన్ను రక్షించారు ప్రభు. నాతో పాటు అనేకులు రక్షణ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో వారి జీవితాల్లో కూడా జక్కయ్య వల్లే సంతోషంతో ఉండట్లో సహాయం చేయండి. వారి ఇంటికి రక్షణ పోవాలని ఆయన ప్రార్థన చేస్తూ యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మీకు మీ కుటుంబాలకు శుభం కలుగును గాక. Praise lord.